స్నేహితులారా, మీ అందరికీ హృదయపూర్వక స్వాగతం. రాత్రి నిద్రపోయే ముందు, ఉదయం లేచిన వెంటనే భగవాన్ శ్రీకృష్ణుడి ఈ అమృతమయ వాణిని వినండి. ఈ మాటలు మీ జీవితాన్ని సమూలంగా మార్చేస్తాయి. రండి, ఎటువంటి ఆలస్యం లేకుండా ఆ దివ్యమైన సందేశాన్ని ఆలకించండి. శ్రీకృష్ణుడు ఇలా అంటాడు: సోమరితనమున్న వ్యక్తి ఎన్నటికీ విజయం సాధించలేడు. జీవితంలో హాయిగా ఉండటమే ఇష్టపడేవాడికి కష్టపడి పనిచేయడం నచ్చదు. అలాంటి వ్యక్తి ఎలా సఫలం కాగలడు? కాబట్టి మీరు ఏదైనా సాధించాలనుకుంటే ఈ క్షణం నుండే సోమరితనాన్ని వదిలేయండి. పనిని ఎప్పటికీ వాయిదా వేయకండి. ఎందుకంటే సమయం యొక్క విలువను గుర్తించని వ్యక్తి దాన్ని వృధా చేస్తాడు. చివరికి అతడి దగ్గర ఏమీ చేయడానికి సమయం మిగలదు. విజయం సాధించలేని వ్యక్తికి అతిపెద్ద కారణం ఏమిటంటే తనపై తనకు నమ్మకం లేకపోవడం. జీవితంలో తనపై నమ్మకమున్నవాడే విజయం సాధిస్తాడు. శ్రీ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. సమస్య మీది, పరిష్కారం మాది. ఫోన్ ద్వారానే పరిష్కారం చెప్పబడును. నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ గురుజీ శివరామరాజు గారు. వివాహ సమస్యలు, ప్రేమ విఫలం, కోర్టు కేసులు, సంతాన ఆలస్యం, శత్రుదోషాలు, అనారోగ్యం, వ్యసనాల నివారణ తదితర సమస్యలకు 100% పరిష్కారం అందజేస్తారు. వెంటనే కాల్ చేయండి 8519906851. తనపై నమ్మకం లేని వ్యక్తి ఎన్నటికీ సఫలం కాలేడు. ఒకసారి దానవీరుడైన కర్ణుడు శ్రీకృష్ణుడి దగ్గర తన బాధను వెళ్లబోసుకున్నాడు. ప్రభూ, నేను పుట్టినప్పుడు నా తల్లి నన్ను వదిలేసింది. అందులో నా తప్పు ఏముంది? ద్రోణాచార్యుడు నాకు విద్య నేర్పడానికి నిరాకరించాడు, ఎందుకంటే నన్ను క్షత్రియుడిగా గుర్తించలేదు. అందులో నా తప్పు ఏముంది? ద్రౌపది స్వయంవరంలో నన్ను అవమానించారు, ఎందుకంటే నేను రాజకుటుంబంలో భాగం కాదు అని వాపోయాడు. శ్రీకృష్ణుడు శాంతంగా ఇలా అన్నాడు: కర్ణా, నీవు జాగ్రత్తగా విను. నేను పుట్టినప్పుడు కారాగారంలో ఉన్నాను. నేను జన్మించిన క్షణంలోనే మరణం నన్ను వేచి ఉంది. నేను పుట్టిన ఆ రాత్రి నా తల్లిదండ్రుల నుండి విడిపోవాల్సి వచ్చింది. నేను చేరిన చోట ఒక పేద కుటుంబంలో చేయాల్సిన పనులన్నీ చేశాను. ఆవుల రెట్టను చేత్తో తీశాను. నడవలేని వయస్సులోనే నామీద ప్రాణాంతక దాడులు జరిగాయి. నన్ను చంపడానికి పదే పదే ప్రయత్నాలు జరిగాయి. నా బాల్యంలో విద్య లేదు, రాజభవనం లేదు, గురుకులం లేదు, గొప్ప సైన్యం లేదు. అయినా నా మామ నన్ను తన అతిపెద్ద శత్రువుగా భావించాడు. నా జీవితం కూడా అనేక సవాళ్ల మధ్య సాగింది. కృష్ణుడు కొనసాగించాడు: జీవితంలో నీవు ఎన్నిసార్లు అవమానించబడ్డావనేది ముఖ్యం కాదు, కాని ఆ అవమానానికి నీవు ఎలా స్పందిస్తున్నావనేది ముఖ్యం. నీ దగ్గర జ్ఞానముంది, దాన్ని ఉపయోగించుకో. ఈ సవాళ్లను దాటి నీవు ఎలా ముందుకు సాగుతావనేదే అసలు విషయం.
పుస్తకాల నుండి మాత్రమే కాదు, కొన్ని స్వార్థపరుల నుండి కూడా చాలా నేర్చుకోవచ్చు. తప్పు చేసేది కష్టపడి పనిచేసేవాడే. సోమరిపోతూ జీవితం మాత్రం ఇతరుల లోపాలు వెదకడంలోనే సమాప్తమవుతుంది. గౌరవం అనేది మనిషికి కాదు, అవసరానికి ఉంటుంది. అవసరం తీరితే గౌరవం కూడా తీరిపోతుంది. మాట్లాడటం నేర్చుకో, లేకపోతే జీవితాంతం వినడమే మిగిలిపోతుంది. ఎగరడంలో తప్పులేదు, కాని నీవు ఎంత ఎత్తుకు ఎగరినా భూమి స్పష్టంగా కనిపించే స్థాయిలోనే ఎగురు. నీవు నీళ్లలో ఉన్నప్పుడు కూడా నిన్ను ఆలకించగలవారే నీ నిజమైన ఆప్తులు. చింత ఎంత చేయాలంటే అంతటితో పని జరిగిపోయేంత, జీవితం మొత్తం గడిచిపోయేంత చింత చేయడం కాదు. నీవు ఎంత సమర్థవంతంగా మాట్లాడినా వినేవాడు తన ఆలోచనలు, అర్హతల ఆధారంగానే దాని అర్థాన్ని గ్రహిస్తాడు. నిన్ను మరిచినవాడు కూడా నీవు అతడి అవసరంలో ఉన్నప్పుడు నిన్ను గుర్తుచేసుకుంటాడు. జీవితమనే కథలో మనకు కావలసిన పాత్రలు దొరకవు. జీవితం అనేది సొంత శక్తితోనే జీవించాలి. ఇతరుల భుజాలపై ఎక్కితే అది కేవలం శవయాత్రలకు మాత్రమే. నీ ముఖంపై చిరస్థాయి చిరునవ్వు భగవంతుడి సంతకం. దాన్ని కన్నీళ్లతో కడిగేయకు, కోపంతో తుడిచేయకు. ఎవరూ మిత్రుడిగా లేదా శత్రువుగా పుట్టరు. మన ప్రవర్తన, మాటలే వారిని మిత్రులుగా లేదా శత్రువులుగా చేస్తాయి. ఎల్లప్పుడూ బాధల గురించి ఏడుస్తూ ఉంటే సుఖం నీ ద్వారం వద్దకు వచ్చి తిరిగ వెళ్ళిపోతుంది. ఆశ ఉన్నవాడు జీవితంలో ఎలాంటి పరీక్షలోనైనా గెలుస్తాడు. ఎవరూ నీ సొంతం కాదు, ఇదే నిజం. ఈ ప్రపంచంలోని కొందరు వ్యక్తులు బొమ్మలను వదిలి భావోద్వేగాలతో ఆడుకుంటారు. గొప్ప మనసు ఆలోచనలను చర్చిస్తుంది, సామాన్య మనసు సంఘటనలను చర్చిస్తుంది, చిన్న మనసు మాత్రం వ్యక్తులను చర్చిస్తుంది. ఈ 5 చోట్ల ఎల్లప్పుడూ మౌనంగా ఉండు. మొదటిది, నీ మాటలకు విలువ లేని చోట. రెండవది, మాట్లాడిన తర్వాత పశ్చాత్తాపం కలిగే చోట. మూడవది, నీ మాటలతో ఎవరి మనసు గాయపడే చోట. నాల్గవది, నీవు కోపంలో ఉన్నప్పుడు, ఎందుకంటే కోపంలో మనిషి ఆలోచించకుండా ఏదో ఒకటి మాట్లాడేస్తాడు. ఐదవది, నీ సమర్థతను ఆలకించే వాళ్లు లేని చోట. ఎవరి బాధను చూసి నీకు కూడా బాధ కలిగితే నీ ఆత్మలో భగవంతుడు నీలో నీడవై ఉన్నాడని తెలుసుకో. సుఖాన్ని మాత్రమే వెతుకు, అవసరాలు ఎప్పటికీ తీరవు. జీవితంలో గొడవలన్నీ కోరికల వల్లే. ఎవరికీ ఎక్కువ కావాలి, ఎవరికీ తక్కువ కావాలి. ఎవరి ఉద్దేశాలు స్వచ్ఛంగా ఉంటాయో వాళ్లకు చాలాసార్లు అదే వ్యతిరేకంగా మారుతుంది. నీవు ఎవరినైనా ఇష్టపడలేకపోతే వదిలేయి, ఎందుకంటే భారంగా మారడం కంటే జ్ఞాపకంగా మిగిలిపోవడం మేలు. జీవితంలో అబద్ధం ఎక్కువ కాలం నిలవదు, సత్యం ఒక్కటే చివరి వరకు నీడలా తోడుంటుంది. ఒక వ్యక్తి ఈరోజు ఎలా ఉన్నాడని చూసి అతడి భవిష్యత్తును ఎగతాళి చేయకు, ఎందుకంటే సమయానికి బొగ్గును కూడా వజ్రంగా మార్చే శక్తి ఉంది. సమయం నిర్ణయం తీసుకుంటే దానికి సాక్షులు అవసరం లేదు.
ఎక్కువగా మాట్లాడటం మంచిది కాదు. అవసరానికి మించి మౌనంగా ఉండటం కూడా మంచిది కాదు. వర్షం ఎక్కువైనా మంచిది కాదు, ఎండ ఎక్కువైనా మంచిది కాదు. జననం మన చేతిలో లేనప్పుడు, మరణం కూడా మన చేతిలో లేనప్పుడు, ఈ రెండిటి మధ్య జరిగే జీవితం మన ఇష్టమీద ఎలా ఆధారపడుతుంది? జీవితంలో ప్రతి అవకాశాన్ని సద్వినియోగం చేసుకో, కాని ఎవరి అవసరాన్ని దోపిడీ చేయకు. ఈ రోజుల్లో సుఖంగా ఉండాలంటే స్వార్థపరుడిగా మారాలి. ఇది ఈ యుగం యొక్క కఠిన నిజం. మన భావోద్వేగాలను గౌరవించని వాళ్ల వెంట పరిగెత్తడం ప్రేమ కాదు, అది మూర్ఖత్వం. గాలులు వాతావరణాన్ని మార్చగలిగితే ప్రార్థనలు కష్టాలను మార్చగలవు. గుండెలో ఉన్నది చెప్పే ధైర్యముంచు, ఇతరుల గుండెలో ఉన్నది అర్థం చేసుకునే సామర్థ్యముంచు. రిష్తాలు ఎప్పటికీ తెగపోవు. నీ పట్టుదల, ధైర్యం, సానుకూల ఆలోచనలతో ఎన్నో కష్ట సమస్యలను జయించవచ్చు. ఏ పనిని పూర్తి చేయలేమని అనుకుంటే దాన్ని మొదలు పెట్టకపోవడమే కారణం. ఏ పని మొదలు పెట్టడమే అతి కష్టమైన దశ. ఎప్పుడు వదలకు. ఈ రోజు కష్టంగా ఉన్నా రేపు మెరుగ్గా ఉంటుంది, ఆ తర్వాత మరింత గొప్పగా ఉంటుంది. ఒక మనిషి ఏదైనా సాధించాలనే తపన ఉంటే ఈ ప్రపంచంలో ఏదీ అసాధ్యం కాదు. ఇతరులను అర్థం చేసుకోవడం కష్టమైతే నిన్ను నీవు అర్థం చేసుకో. శరీరం మట్టిది, ఊపిరి అప్పు, అహంకారమెందుకు? ఇక్కడ మనమంతా కిరాయిదారులమే. కష్టాలు జీవితంలో ఒక భాగం. ఎవడు తన కష్టాలను అధిగమిస్తాడో అతడు గెలిచినవాడు. ఎవడు కష్టాలను తలపై ఎక్కించుకుంటాడో అతడు ఓడిపోతాడు. జీవితంలో చాలాసార్లు పెద్ద కష్టాల నుండి ఏదో ఒక శక్తి మనల్ని రక్షిస్తుంది. ఆ అదృశ్య శక్తినే మనం భగవంతుడు అంటాము. అందుకే గుర్తుంచుకో, ప్రపంచం నిన్ను వదిలేసినప్పుడు భగవంతుడు నీ చేయి పట్టుకుంటాడు. కోపం ముందు కాస్త ఆగడం నేర్చుకో, తప్పు ముందు కాస్త వంగడం నేర్చుకో. నీ చేతిలో లేనివాటి గురించి ఆలోచిస్తే జీవితం నరకమవుతుంది. ఆందోళనలో ఉంటే నీవే నడవాలి, నిశ్చింతగా ఉంటే ప్రపంచం నీ వెంట నడుస్తుంది. ఒంటరితనంలో ఒక ప్రత్యేకమైన ఆనందముంది, ఎందుకంటే అందులో ఎవరు నిన్ను వదిలివెళ్లే భయముండదు. నీవు నిన్ను బలహీనుడిగా భావిస్తున్నావు, కాని నీవు చేయగలిగినది ఎవరూ చేయలేరు. కిస్మత్ కేవలం కష్టపడితేనే మారుతుంది, కూర్చుని ఆలోచిస్తే కాదు. జీవితం చాలా చిన్నది, కాబట్టి ఎవరి వెనకాల పరిగెత్తడం కంటే నీ కలలను నెరవేర్చుకోవడం ఎన్నో రెట్లు మేలు. సరైన మార్గంలో నడవడం కొంచెం కష్టమే, కాని ఆ మార్గంలో ఎవరు నిన్ను కిందపడేయలేరు. పడిపడి బిడ్డ నడవడం నేర్చుకుంటుంది, మునిగమునిగ మనిషి ఈత నేర్చుకుంటాడు. గాయం పడ్డామని వెనక్కి తగ్గకు, ఎందుకంటే గాయం పడినప్పుడే మనిషి సంభాళించడం నేర్చుకుంటాడు. అసఫలతపై ఎన్నో తిట్లు వస్తాయి, కాని నిరాశ చెందకు. ఆ సమయంలోనే నీ నిజమైన వాళ్లను గుర్తించగలవు. తల్లి తర్వాత ధైర్యమే మనిషికి తోడుంటుంది, అది ఎప్పుడూ ఓడిపోనివ్వదు. కుదురైన మనిషిని కుదరని పరిస్థితులు కూడా మార్చలేవు. కుదురైనవాడు కుదిరేదాకా ఘసిలితేనే మెరుస్తాడు.
పుస్తకాల నుండి మాత్రమే కాదు, స్వార్థపరుల నుండి కూడా చాలా నేర్చుకోవచ్చు. ఎవరినీ నీ ఇంటి గడప వద్ద అవమానించకు, ఎందుకంటే భగవంతుడు కఠోరాన్ని మార్చడానికి ఆలస్యం చేయడు. ఈ రోజు మార్గం సృష్టించావు, రేపు గమ్యం కూడా తప్పక దొరుకుతుంది. నీ హృదయంలోని ధైర్యంతో నీ ప్రయత్నం ఖచ్చితంగా ఫలిస్తుంది. ఈ ప్రపంచంలో ఏదీ శాశ్వతం కాదు. సమయం, ప్రేమ, ద్వేషం, సంబంధాలు. ఎవరు నిన్ను అర్థం చేసుకోకపోతే చింతించకు, ఎందుకంటే మంచి పుస్తకాలు, మంచి మనుషులు అందరికీ అర్థం కావు. మిత్రత్వం స్వార్థం కాదు, నమ్మకం. అది సుఖంలో నవ్వులతో, సంకటంలో తోడుగా ఉండే బాధ్యత. అక్కడ ఖాళీ వాగ్దానాలు కాదు, నిజమైన ప్రయత్నాలు ఉంటాయి. సత్యం చెప్పేవాడు, సరైన మార్గంలో నడిచేవాడు ఈ ప్రపంచానికి ఎప్పుడూ కఠినంగానే అనిపిస్తాడు. ప్రశంస ఎంతైనా చేయి, కాని అవమానం జాగ్రత్తగా చేయి. లగనం అనే చిన్న పదం జీవితాన్ని మార్చేస్తుంది. రిష్తాలు బాధపెడితే వాటిని నిర్లక్ష్యం చేయడం నేర్చుకో, జీవితం సులభమవుతుంది. అసఫలత జీవితంలో ఒక భాగం. నీవు ఎప్పుడూ అసఫలం కాకపోతే నీవు ఎన్నడూ నేర్చుకోలేవు. నేర్చుకోకపోతే నీలో మార్పు రాదు, కొత్త విషయాలు తెలుసుకోలేవు. కాబట్టి అసఫలతలు జీవితంలో చాలా ముఖ్యం. రేపు ఏమవుతుందో ఆలోచించకు, ఎవరికి తెలుసు, రేపు నీ జీవిత చిత్రం మారిపోవచ్చు. సంతోషం స్వేచ్ఛపై ఆధారపడి ఉంటుంది, స్వేచ్ఛ నీ ఆశలపై ఆధారపడి ఉంటుంది. నమ్మకం లేకుండా ఈ ప్రపంచంలో ఏ రిష్తా ఎక్కువ కాలం నిలవదు. ఒక లక్ష్యంలో మునిగిపోయినవాడు విజయం సాధించినవాడే. శ్రీకృష్ణుడు ఇలా అంటాడు, ఒక మనిషి జీవితాన్ని నాశనం చేసే 5 కారణాలు: నిద్ర, కోపం, భయం, అలసట, పనిని వాయిదా వేసే అలవాటు. విజయం సంతోషానికి కీలకం కాదు, సంతోషమే విజయానికి కీలకం. నీవు చేసే పనిని నీవు ప్రేమిస్తే నీవు తప్పక విజయం సాధిస్తావు. ఇతరులకు మేలు చేసేవాడు ఎల్లప్పుడూ కష్టాలను ఎదుర్కోవాల్సి ఉంటుంది, ఎందుకంటే ఫలాలిచ్చే చెట్టుకు ఎప్పుడూ రాళ్లు వేస్తారు. సత్యంతో సంపాదించిన సంపద సర్వం సుఖాన్ని ఇస్తుంది, మోసంతో సంపాదించిన సంపద ఎల్లప్పుడూ బాధను ఇస్తుంది. మౌనం కంటే గొప్ప జవాబులేదు, క్షమించడం కంటే గొప్ప శిక్ష లేదు. కష్టపడినా కలలు నెరవేరకపోతే సిద్ధాంతాలను కాదు, మార్గాన్ని మార్చు. ఎందుకంటే చెట్టు ఆకులను మారుస్తుంది, వేరును కాదు. నీవు ఎవరి సాంగత్యంలో ఉంటే నీ ఆలోచనలు స్వచ్ఛమవుతాయో అతడు సామాన్యుడు కాదని అర్థం చేసుకో. నీ కష్ట సమయమే నిన్ను బలంగా తీర్చిదిద్దుతుంది. సమర్థుడు ఇతరులను చూసి వారి గుణాలను నేర్చుకుంటాడు, పోల్చుకోడు, అసూయపడడు. ఈ రోజుల్లో డబ్బు, అధికారం ఉన్నవాడే దేవుడు. రిష్తాలు డబ్బుతో కొలవబడుతున్నాయి. ఇంట్లో ఎంత మురికి ఉన్నా డబ్బు ఉంటే నీ అనాలోచన, దుర్వ్యవహారం, చెడు కర్మలు అన్నీ క్షమించబడతాయి. ఇది కలియుగం. ఇక్కడ చెడ్డవాడితో చెడు జరగకపోవచ్చు, కాని మంచివాడితో చెడు తప్పక జరుగుతుంది.
ఎవరికి నీ జీవితంలో ఎక్కువ ప్రాముఖ్యత ఇవ్వకు, అతడు నీ ముఖంపై చిరునవ్వును తొలగించవచ్చు. నీ సమస్యలను ఎవరితోనూ పంచుకోకు, ఎందుకంటే 80% మందికి అవి పట్టవు, మిగిలిన 20% మంది నీ సమస్యలు చూసి సంతోషిస్తారు. శ్రీకృష్ణుడు ఇలా అంటాడు, కొందరు తమ స్వభావాన్ని దాచుకుంటారు, కాని సమయం వచ్చినప్పుడు అంతా బయటపడుతుంది. నీ సమస్యలను అందరితో పంచుకోకు. మధురంగా మాట్లాడేవాడు లేదా సానుభూతి చూపేవాడు నీ శుభాకాంక్షి అని అనుకోకు. కర్మల ఫలితం ఎలాంటి పరిస్థితిలోనూ అనుభవించాల్సిందే. మంచి మనిషి స్వార్థపరుడు కాదు, తనను కాదరని వాళ్ల నుండి దూరమవుతాడు. ఏడుస్తూ కోపంలో అన్నీ మాట్లాడేసేవాడు సత్యవంతుడు, ఎందుకంటే కోపం, ఏడుపు మనిషిని నిజం చెప్పేలా చేస్తాయి. ఎవరిపైనా ఎక్కువ ఆశలు పెట్టుకోకు, ఎందుకంటే ఎంత ఎక్కువ ఆపేక్ష ఉంటే అంత లోతైన గాయం అవుతుంది. అద్దం, రిష్తా రెండూ సున్నితమైనవి. కాని అద్దం పొరపాటున తొందరగా బద్దలవుతుంది, రిష్తా అపార్థంతో తొందరగా తెగపోతుంది. బాధను విక్రయించలేము, సుఖాన్ని కొనలేము. నీవు ఎంతగా ఇష్టపడే వ్యక్తి కొన్నిసార్లు నిన్ను ఏడిపిస్తాడు. మనసు కలిగినవాడిని స్నేహితుడిగా చేసుకో, శరీరం కలిగినవాడిని కాదు. జీవితమనే ఆటను సమయం నడిపిస్తుంది, మనిషి కేవలం తన పాత్రను నిర్వహిస్తాడు. నీవు ఎంతమందిపై నమ్మకముంచావనేది ముఖ్యం కాదు, నీవు నీపై నీకు ఎంత నమ్మకముందనేది ముఖ్యం. ఇతరుల మాటలతో ఎవరి గురించి తప్పుడు ఊహలు చేయడం అతిపెద్ద మూర్ఖత్వం. ఎంత ప్రయత్నించినా కొందరు నీ వాళ్లు కాలేరు. సమయమున్నప్పుడే నిన్ను నీవు మార్చుకో, లేకపోతే సమయం నిన్ను మార్చినప్పుడు చాలా బాధపడతావు. కొందరు స్వార్థం కోసం రిష్తాలను జోడిస్తారు, తమ పని అయ్యాక సత్యవంతుల హృదయాలను బద్దలు చేస్తారు. వాళ్లు తామే గొప్ప తెలివిగలవాళ్లని అనుకుంటారు, కాని నిజంగా తమ కిస్మత్ను తామే నాశనం చేసుకుంటారు. ఎవరైనా వెళ్ళిపోవాలనుకుంటే వెళ్ళనివ్వు, ఎందుకు బలవంతంగా ఆపాలి? రిష్తాల్లో ప్రేమ మంచిది, బతిమాలడం కాదు. ఒక స్త్రీకి ఎగరడానికి రెక్కలు కావాల్సినవి కాదు, భర్త యొక్క తోడు, ఆప్యాయత అవసరం. ఒకసారి ఒక పేదవాడు రాజభవనంలో మాలిగా పనిచేసేవాడు. అతడు రాజబాగులో అనేక రకాల పండ్ల చెట్లను నాటాడు. పండ్లు పండినప్పుడు వాటిని తెంచి రాజు ముందు సమర్పించేవాడు. కొన్నిసార్లు రాజు సంతోషించి అతడికి బహుమతులు ఇచ్చేవాడు. ఒకరోజు బాగులో ద్రాక్షలు, మామిడి, కొబ్బరి పండ్లు పండాయి. మాలి ఒక బుట్ట తీసుకుని బాగులోకి వెళ్ళి, ఈరోజు రాజుకు ఏ పండు తీసుకెళ్లాలి అని ఆలోచించాడు. కాసేపు ఆలోచించి ద్రాక్షలను తెంచి బుట్టలో నింపి రాజు దగ్గరకు వెళ్లాడు. ఆ రోజుల్లో రాజు కొంచెం చింతలో ఉన్నాడు. గూఢచారుల ద్వారా అతడికి వార్త వచ్చింది, పొరుగు రాజ్యం రాజు అతడిపై దాడి చేయడానికి సిద్ధమవుతున్నాడని. రాజు ఆ ఆలోచనలో మునిగ ఉండగా మాలి నిశ్శబ్దంగా వచ్చి బుట్టను రాజు ముందు ఉంచి కొంచెం దూరంగా కూర్చున్నాడు. రాజు ఆలోచనలో మునిగి బుట్టనుండి ద్రాక్షలు తీసుకుని తినడం మొదలెట్టాడు.
ఒక ద్రాక్షను సగం తిని సగం విసిరేసేవాడు. అది మాలిమీద పడేది. ద్రాక్ష మాలిమీద పడినప్పుడల్లా అతడు, భగవంతుడా, నీవు ఎంత దయామయుడివి అని అనేవాడు. రాజు ఆలోచనలో ఉండి ద్రాక్షలు మాలిమీద పడుతున్నాయని గమనించలేదు. మరోసారి ద్రాక్ష మాలిమీద పడగానే అతడు మళ్లీ, భగవంతుడా, నీవు ఎంత దయామయుడివి అన్నాడు. ఈసారి రాజు దృష్టి మాలి వైపు వెళ్ళింది. ఆశ్చర్యంగా చూస్తూ అడిగాడు, మాలి, నేను నీమీద ద్రాక్షలు విసురుతున్నాను, అయినా నీవు భగవంతుడు దయామయుడని ఎందుకు అంటున్నావు? దీనిలో భగవంతుడి దయ ఎలా ఉంది? మాలి శాంతంగా బదులిచ్చాడు, మహారాజా, ఈరోజు బాగులో 3 రకాల పండ్లు ఉన్నాయి. మామిడి, ద్రాక్ష, కొబ్బరి. నేను ఆలోచించి మీకు ఏ పండు తీసుకెళ్లాలని భావించాను. భగవంతుడి దయవల్ల నా బుద్ధికి ద్రాక్షలు తీసుకెళ్లాలని తోచింది. నేను మామిడి లేదా కొబ్బరి తీసుకొచ్చి ఉంటే ఆలోచించండి, నా పరిస్థితి ఏమై ఉండేది? అందుకే నేను భగవంతుడు దయామయుడని అంటున్నాను. రాజు మాలి మాటలను ఆలోచించాడు. తాను వృధాగా చింతిస్తున్నానని గ్రహించాడు. భగవంతుడి దయవల్ల సమయానికి పొరుగురాజు యొక్క దాడి గురించి తెలిసింది. దీనితో అతడు తన రాజ్యరక్షణకు సిద్ధమయ్యాడు. యుద్ధం జరిగినప్పుడు అతడు విజయం సాధించి తన రాజ్యాన్ని కాపాడుకున్నాడు. స్నేహితులారా, ఈ కథ నుండి మనకు ఒక గొప్ప నీతి నేర్చుకోవచ్చు. సమయం ఒక చక్రంలాంటిది. కొన్నిసార్లు మంచి సమయం వస్తుంది, కొన్నిసార్లు చెడు సమయం. మంచి సమయంలో భగవంతుడికి కృతజ్ఞతలు చెప్పడం మర్చిపోతాం, చెడు సమయంలో ఫిర్యాదు చేస్తాం. కాని మంచి సమయంలో కృతజ్ఞత చెప్పాలి, చెడు సమయంలో ఆభారం వ్యక్తం చేయాలి. ఎందుకంటే ఈ పరిస్థితులను భగవంతుడు మన ముందు ఉంచాడు, మనల్ని బలపరచడానికి. చిన్న చిన్న సమస్యలను ఎదుర్కొనడం ద్వారానే మనం పెద్ద కష్టాలను ఎదుర్కొనే సామర్థ్యాన్ని పొందుతాం. కాబట్టి జీవితంలో వచ్చే చిన్న సమస్యలకు భయపడకండి. సానుకూల దృక్పథంతో సమస్యలను పరిష్కరించే మార్గాలను ఆలోచించండి, ప్రణాళిక వేయండి, పరిష్కారం కోసం కృషి చేయండి. చెడు పరిస్థితులు నీ దృఢతను పరీక్షించడానికి వచ్చినవి. శ్రీకృష్ణుడు ఇలా అంటాడు, ఒక వ్యక్తిని కోల్పోవడం ద్వారా ముందుకు సాగవచ్చు, కాని అతడు వదిలివెళ్లిన శూన్యతను వేలాది మందితో కూడా పూరించలేము. సహనంతో వేచి ఉండగలవారికి ప్రతి వస్తువు ఏదో ఒక సందర్భంలో చేరుతుంది. విపరీత పరిస్థితులతో పోరాడకుంటే అవి నిన్ను ఆక్రమిస్తాయి. సమయమీద మాత్రమే ఆధారపడి కూర్చోకు. కిస్మత్ వాళ్ల చేతులు ఖాళీగా ఉండవచ్చు, కాని కష్టపడేవాళ్ల చేతులు ఎన్నడూ ఖాళీగా ఉండవు.
స్నేహితులారా, ఈ జీవితం ఒక ప్రయాణం. ఈ ప్రయాణంలో కష్టాలు, సుఖాలు, ఆనందాలు, బాధలు అన్నీ ఒక గొలుసులా ముడిపడి ఉంటాయి. శ్రీకృష్ణుని మాటలు మన హృదయాలలో ఒక దీపాన్ని వెలిగస్తాయి. ఆ దీపం మనలో ధైర్యాన్ని, ఆశను, సహనాన్ని నింపుతుంది. జీవితంలో ఎదురయ్యే ప్రతి సవాలును ఒక అవకాశంగా చూడండి. ఆ సవాళ్లు మిమ్మల్ని మరింత బలపరుస్తాయి, మీ లక్ష్యాల వైపు మరింత దగ్గర చేస్తాయి. మనం ఎప్పుడూ మర్చిపోకూడదు, మనం ఒంటరిగా లేము. భగవంతుడు మనతో ఎల్లప్పుడూ ఉంటాడు. మనం నడిచే ప్రతి అడుగులో, మనం ఎదుర్కొనే ప్రతి కష్టంలో ఆయన మన చేయి పట్టుకుని మనల్ని నడిపిస్తాడు. కాబట్టి ఎన్ని అడ్డంకులు వచ్చినా, ఎన్ని అవమానాలు ఎదురైనా ధైర్యంగా ముందుకు సాగండి. నీ హృదయంలోని ఆశ, నీ కష్టపడే తత్వం, నీ సానుకూల ఆలోచనలు నిన్ను ఎన్నటికీ ఓడిపోనివ్వవు. ఈ గీతాసారం మన జీవితంలో ఒక దిక్సూచిలా పనిచేస్తుంది. ఈ మాటలను హృదయంలో దాచుకుని ప్రతిరోజూ ఒక కొత్మాటి ఆలోచనతో, కొత్త ఉత్సాహంతో ముందుకు సాగండి. ఈ కథలోని నీతి మనలో ఒక కొత్త జీవన శక్తిని నింపుతుంది. ఈ మాటలు మీ హృదయంలో ఒక సానుకూల మార్పును తీసుకొస్తాయని నేను హృదయపూర్వకంగా నమ్ముతున్నాను. స్నేహితులారా, ఈ అమృతమయవాణిని మీ జీవితంలో ఆచరణలో పెట్టండి. మీ హృదయంలో ఈ మాటలను నీడలా దాచుకోండి. ఈ కథలాంటి ఎన్నో ప్రేరణాత్మక కథలు, సందేశాలు మీతో పంచుకోవడానికి మేము ఎల్లప్పుడూ సిద్ధంగా ఉన్నాం. మీ జీవితంలో సానుకూలతను, ఆశను, ధైర్యాన్ని నింపే ఈ కథలు మీకు ఎల్లప్పుడూ తోడుగా ఉండాలంటే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఈ కథ మీకు నచ్చినట్లయితే కామెంట్లో జై శ్రీరాధే కృష్ణ అని రాయండి. మీ ప్రేమ, మీ స్పందన మాకు మరింత ఉత్సాహాన్ని ఇస్తుంది. ధన్యవాదాలు. జై శ్రీరాధే కృష్ణ.